సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
టీడీపీ, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రచారానికి అన్ని అస్త్రాలను ఉపయోగించుకునేందుకు ఆయా పార్టీలు పావులు కదుపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే Janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, విజయవాడ తూర్పు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ కలయిక ప్రాధాన్యతని సంతరించుకుంది. వీరి కలయికతో రాధా ఏ పార్టీ నుండి, ఏ బరి నుండి పోటీ చేస్తున్నారు అన్న దానిపై చర్చ మొదలైంది. టీడీపీ, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రచారానికి అన్ని అస్త్రాలను ఉపయోగించుకునేందుకు కూటమి పావులు కదుపుతోంది. ఈ క్రమంలో Janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో విజయవాడ తూర్పు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ భేటీ అవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. సోమవారం రాత్రి తెనాలిలోని janasena పార్టీ కార్యాలయంలో నాదెండ్లను రాధా కలిశారు. ఇద్దరు నేతల మధ్య మంచి సన్నిహితం ఉండడంతో సాధారణ విషయాలతో పాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. కాపు ఓట్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలలో వంగవీటి రంగా వారసుడిగా రాధా కూడా ప్రచారంలో పాల్గొంటే చాలా వరకు ప్రభావం ఉంటుందనే ఆలోచనతో ఉన్నారనేది సమాచారం. ఇప్పటికీ కాపు నాయకులు కొందరు వైఎస్ఆర్సీపీలో చేరడంతో వారిని ధీటుగా ఎదుర్కొనేందుకు రాధా వంటి వారి సేవలు అవసరమైనది ఆ పార్టీ ఆలోచనగా చెబుతున్నారు. అయితే ఇద్దరు నాయకులు ఈ అంశంపైన మాత్రం స్పష్టత ఇవ్వలేదు. తాము మర్యాదపూర్వకంగా మాత్రమే కలిశామని చెబుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీని వీడి వంగవీటి రాధా తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే రెండు జాబితాలను విడుదల చేసింది. అయితే ఈ రెండు జాబితాలలో వంగవీటి రాధాకు చోటు దక్కలేదు. janasena పార్టీ విషయానికి వస్తే ఇంకా కొన్ని అసెంబ్లీ స్థానాలలో అభ్యర్థులను ప్రకటించవలసి ఉంది. బీజేపీ కూడా తమకు కేటాయించిన పది అసెంబ్లీ స్థానాలలో అభ్యర్థులను ప్రకటించలేదు. బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశం తర్వాత అభ్యర్థుల ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే వంగవీటి రాధా janasena నుండి పోటీ చేయబోతున్నారనే వార్త చక్కర్లు కొడుతుంది. మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి రాధాను అవనిగడ్డ నుండి పోటీ చేయవలసిందిగా సూచించినట్టు వార్తలు వస్తున్నాయి. మచిలీపట్నం పార్లమెంట్లో అవనిగడ్డ కీలకం. దీంతో టీడీపీ, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రాధా అవనిగడ్డ బరిలో ఉంటే మంచి ఫలితం ఉంటుందని ఆయన అంచనాగా తెలుస్తోంది. అయితే వంగవీటి రాధా మాత్రము తొలి నుండి విజయవాడ నుండే పోటీకి ఆసక్తి కనబరుస్తున్నారు. మరి ఈ ఎన్నికలలో వంగవీటి రాధా పోటీలో ఉంటారో లేక టీడీపీ, janasena, బీజేపీకి స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరిస్తారో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.